Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో అలానే ఫ్రెండ్స్ మరి మంచి దిట్టంగా కనిపిస్తున్నాయి దూడలు, మంచి హుషారుతో కూడా. మరి కొనుగోలు మన ఎమ్మిగనూరు మార్కెట్లో కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. అలానే ఇవి ఎన్ని పళ్ళు ఉన్నాయి, ఎక్కడి నుంచి వచ్చారు, అలానే మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఈ సైజు గల దూడలకు ఎంత పెట్టి కొన్నారో నేరుగా రైతు మాటలు అయితే తెలుసుకుందాం మనము. నమస్కారం అండి, మీ పేరు?
ఎరిగేరి
కుప్పగలు కుప్పగలు నర్సప్ప.
కుప్పగల వాసేసలు. మీ పేరు? నరసప్ప, కుప్పగల నుంచి వచ్చారు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
అవునా, పళ్ళు వేయలేదన్న ఇంకా.
ఎన్ని ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి? పాల పళ్ళ దూడలా ఫ్రెండ్స్?
అవునన్నా,
మరి ఏవి బిగ్ సైజ్ దూడలు అని చెప్పుకోవచ్చు. రెండు కూడా పాల పళ్ళలోనే ఉన్నాయట, చూస్తున్నారు కదా. మరి ఎంత పెట్టి కొన్నారా మన ఎమ్మిగనూరు మార్కెట్లోకి?
ఒకటి ఇరవై ఐదా.
ఒకటి ఇరవై ఐదు ఫ్రెండ్స్. మరి అక్షరాల one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలకు కొనుగోలు అయితే చేయడం అయితే జరిగింది. అవి వారిని మీరు సేద్యానికి తీసుకున్నారా దూడలే?
సేద్యానికి సేద్యానికి సేద్యానికి.
మంచిగా మేపుకొని తీసుకున్నారు. ఒకవేళ ఎవరైనా రైతులు వచ్చి ఇస్తారా?
లేదు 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 లేదు.
అట్లదేం లేదు, రైతులు కాబట్టి మేపుకొని. ఏ ఊరు అమ్మినారు మీకు? వ్యాపారస్తుల దగ్గర తీసుకున్నారా, రైతుల దగ్గర నుంచి?
వ్యాపారస్తుల దగ్గర
వ్యాపారస్తుల దగ్గర నుంచి తీసుకున్నారు. రైట్. ఈ రేట్ మీకు సమ్మతమేనా?
సమ్మతమేనా?
సమ్మతమే ఫ్రెండ్స్. మరి చూశారు కదా మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఈ సైజు గల దూడలకు మరి పలికిన రేట్ అయితే ఈ విధంగా ఉంది. అలానే ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి ఈ రేట్ కూడా మీకు ఏ విధంగా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియచేయండి. రెండు కూడా పాల పళ్ళ దూడలట, మనమైతే రెండు పళ్ళు అనుకున్నాం కానీ. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.